అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక 16వ అధ్యాయము 8వ వచనము నుండి
16వ అధ్యాయము 8వ వచనము నుండి
17వ వచనము వరకు.
17వ వచనం వరకు.
ప్రభువునందు నాకు ప్రియుడగు
ప్రభువునందు నాకు ప్రియుడగు అంప్లియతునకు వందనములు.
అంప్లియతునకు వందనములు. క్రీస్తునందు
క్రీస్తునందు
మన జత పనివాడగు
మన జత పనివాడగు
ఊర్బానుకును
ఊర్బానుకును
నా ప్రియుడగు స్టాకునకును
నా ప్రియుడగు స్టాకునకును వందనములు.
వందనములు. క్రీస్తునందు యోగ్యుడైన
క్రీస్తునందు యోగ్యుడైన
అపెల్లకు వందనములు.
అపెల్లకు వందనములు.
అరిస్టోబూలు ఇంటి వారికి వందనములు.
అరిస్టోబులు ఇంటి వారికి వందనములు.
నా బంధువుడగు
నా బంధువుడగు
హెరోదియోనుకు వందనములు.
హెరోదియోనుకు వందనములు.
నార్కిస్సు ఇంటి వారిలో
నార్కిస్సు ఇంటి వారిలో
ప్రభువునందున్న వారికి వందనములు.
ప్రభువునందున్న వారికి వందనములు.
ప్రభువునందు ప్రయాసపడు
ప్రభువునందు ప్రయాసపడు
త్రుపైనాకును
త్రుపైనాకును
త్రుఫోసాకును వందనములు.
త్రుఫోసాను వందనములు.
ప్రియురాలగు
ప్రియురాలగు
పెర్సిసునకు వందనములు.
పెర్సిసునకు వందనములు.
ఆమె ప్రభువునందు బహుగా ప్రయాసపడెను.
ఆమె ప్రభువునందు బహుగా ప్రయాసపడెను.
ప్రభువునందు ఏర్పరచబడిన
ప్రభువునందు ఏర్పరచబడిన
రూపునకు వందనములు.
రూపునకు వందనములు.
అతని తల్లికి వందనములు.
అతని తల్లికి వందనములు.
ఆమె నాకును తల్లి.
ఆమె నాకును తల్లి.
అసుంక్రీతుకును
అసుంక్రీతుకును
ప్లెగోనుకును
ప్లెగోనుకును
హెర్మేకును
హెర్మేకును
పత్రోబకును హెర్మాకును వారితో కూడానున్న సహోదరులకును
పత్రోబకును హెర్మాకును వారితో కూడా ఉన్న సహోదరులకును వందనములు.
వందనములు. ఫిలోలొగుకును
ఫిలోలొగుకును యూలియాకును
యూలియాకును నేరీయకును
నేరియకును
అతని సహోదరికిని
అతని సహోదరికి ఒలుంపాకును
ఒలుంపాకును వారితో కూడా ఉన్న పరిశుద్ధులకందరికిని
వారితో కూడా ఉన్న పరిశుద్ధులందరికీ వందనములు.
వందనములు. పవిత్రమైన ముద్దు పెట్టుకుని
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
ఒకనికొకడు వందనములు చేయుడి.
ఒకనికొకడు వందనములు చేయుడి.
క్రీస్తు సంఘములన్నీయు
క్రీస్తు సంఘములన్నీ
మీకు వందనములు చెప్పుచున్నవి.
మీకు వందనములు చెప్పుచున్నవి.
సహోదరులరా, మీరు నేర్చుకునిన బోధకు
సహోదరులరా, మీరు నేర్చుకున్న బోధకు
వ్యతిరేకముగా
వ్యతిరేకముగా భేదములను,
భేదములను, ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టియుండుడని
ఆటంకములను కలుగజేయువారిని కనిపెట్టి ఉండుడని
మిమ్మను బతిమాలుకొనుచున్నాను.
మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
వారిలో నుండి తొలగిపోవుడి.
వారిలో నుండి తొలగిపోవుడి.